Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
సాధారణ వ్యవసాయ కుటుంబమే అయినప్పటికీ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళింది. చదువును పూర్తి చేసి ఉద్యోగం సాధించాలని కలలు కనింది. మంచి ఉద్యోగం సాధించి తన కోసం నిరంతరం శ్రమించిన తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోవాలని భావించింది. కానీ చివరకు కలల ఊహల్లోనే ఆ యువతి అనంతలోకాలకు చేరువైంది. అమెరికాలో బ్లడ్ క్యాన్సర్తో మృతి చెందిన తెలంగాణ అమ్మాయి విషాద గాథ అందరినీ కలిచివేసింది. నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం పందనపల్లికి చెందిన కొండి వెంకటరెడ్డి కూతురు కొండి ప్రియాంకారెడ్డి ఉన్నత చదువుల కోసం 2.5 సంవత్సరాల క్రితం అమెరికా వెళ్ళింది. అగ్రికల్చర్ ఎంఎస్సి పూర్తి చేసి హన్సావిల్లాలోని అలబామా విశ్వవిద్యాలయం నుంచి మాస్టర్స్ డిగ్రీని సైతం పూర్తి చేసింది. ప్రస్తుతం ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్లో ఉంది. ఈ నెల 5వ తేదీన గొంతు నొప్పి వస్తుందని తన తండ్రికి ఫోన్ ద్వారా సమాచారం అందించింది. వెంటనే అతను వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. అక్కడ ఉన్నటువంటి ఓ ఆసుపత్రిలో ఇంజెక్షన్ వేసుకున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత తనకు తగ్గకపోవడంతో పరీక్షలు చేయగా బ్లడ్ క్యాన్సర్ వచ్చిందని తెలిసింది. 7వ తేదీన ఆరోగ్య పరిస్థితి బాగా లేకపోవడంతో ఆసుపత్రిలో చేర్పించారు. చికిత్స చేస్తుండగా బ్రెయిన్ డెడ్ అయి 8వ తేదీన చనిపోయింది. ఈ విషాద ఘటన తెలియడంతో గ్రామంలో ఒక్కసారిగా విషాద ఛాయలు అలముకున్నాయి. ఊరు కాని ఊరిలో, దేశం కాని దేశంలో తమ కూతురు మృతి చెందడంపై తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించిన తీరు స్థానికులను సైతం కంటనీరు తెప్పిస్తోంది.
చెప్పండి సార్, ఎట్లా జరిగింది ఇది? ఏమైంది పాపకు అసలు?
ఏమో 2-3 రోజులు జ్వరం వస్తుందని అన్నది. జ్వరం వచ్చి చూపించుకోపోయినా బిడ్డ అంటే ఇక్కడ ట్రీట్మెంట్ అట్టు ఉండదు ఆడి అపాయింట్మెంట్ తీసుకోవాలన్నది. ఎట్లా బిడ్డ అంటే టాబ్లెట్స్ వేసుకుని తక్కువైంది అన్నది. అన్నాక ఆదివారం నాడు ఫోన్ చేసిన, బేస్తవారం శుక్రవారం శనివారం ఫోన్ చేస్తే మామూలుగా మాట్లాడింది. ఆదివారం ఫోన్ చేస్తే డాడీకి పళ్ళు వస్తున్నాయి డాడీ నాకు అంటే మరి అదేనా చూపించుకోపోయినారు అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది డాడీ, ఇన్సూరెన్స్ అప్లై చేసిన ఇన్సూరెన్స్కి వచ్చినాక చూపించుకుంటా అన్నది. ఈరోజు వస్తుంది పేపర్ అన్నది. తెల్లారి పోయి చూపించుకుంటా అన్నది. సరే బిడ్డ అని చెప్పిన. తెల్లారి మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయాలని మెసేజ్ పెట్టాను నా బిడ్డకు. మెసేజ్ పెడితే హాస్పిటల్లో ఎవరైనా అడిగితే అర్జెంట్ అని అడిగింది. మళ్ళీ మెసేజ్ పెట్టింది. ఇక అంతవరకే నా బిడ్డ చివరి మాట అదే మాట. ఆదివారం రోజు మాట్లాడిన మాట నా బిడ్డ చివరి మాట. ఇక నా బిడ్డ మాట మాట్లాడలేదు, నన్ను చూడలేదు.
మరోపక్క ప్రియాంకారెడ్డి అంత్యక్రియలు స్వగ్రామంలో ముగిశాయి. కూతురికి తలకొరివి పెడుతున్న సందర్భంగా తండ్రి తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. ఎన్నో కలలు మరెన్నో ఆశలతో తన కూతురు అమెరికా వెళ్ళిందని, కానీ కలలు కలలుగానే మిగిల్చి కన్ను మూసిందంటూ రోదించాడు. చిన్నప్పటి నుంచి చదువుపై ప్రియాంకారెడ్డి ఎంతో శ్రద్ధ చూపించేదని, ఎంతో కష్టపడ్డామని, కానీ చివరి రోజుల్లో తమ ఆలన పాలన చూడాల్సిన కూతురికి ఇలా జరిగిందంటూ గుండెలు పగిలేలా రోదించాడు ఆ కన్న తండ్రి.